అన్నీ నాకే తెలుసనే పిచ్చోళ్ళు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. అందులో ఈ గరికపాటి ఒకడు. ఈయనకు బౌద్ధం గురించి కనీస అవగాహన లేకున్నా ఆ ధర్మం పట్ల తనకున్న వ్యతిరేకతను జనాల బుర్రల్లో చొప్పించే పిచ్చి పనులు చేస్తున్నాడు. బౌద్ధం గురించి ఈయన ఏమన్నాడో ఒకసారి చూద్దాం.
బౌద్ధం సామ్రాజ్యపరంగా రాజకీయంగా ఎక్కడ విఫలమైందో ఆలోచించు. బుద్ధుడు చెప్పింది చాలా గొప్ప సిద్ధాంతం. పట్టుకో పది మంది పాతిక మంది చెప్పిన మతం మార్పిడి అయిపోతుంది. మొత్తం వైదిక ధర్మం అంతా పోయి బౌద్ధంలో గడిపోయింది. వెళ్ళిపోవడం కూడా బెంగ కాదు, రాజులు కూడా యుద్ధాలు మానేశారు, శత్రువులు ఆక్రమించుకుంటున్నారు భారతదేశాన్ని. బౌద్ధం కారణంగానే భారతదేశం పరాయి వాళ్ళ పాలైంది. హిందూ ధర్మం ప్రకారం దెబ్బ దెబ్బ కొట్టేయడమే, అహింస సమస్య లేదు. రాజ్యపాలనకి బౌద్ధం పనికిరాదు. వైదిక ధర్మం ఎంత గొప్పదంటే రాజ్యపాలనలో కూడా పనికొస్తుంది, వ్యక్తికి పనికొస్తుంది, వ్యవస్థకి పనికొస్తుంది. అందరికీ అన్ని అవస్థల్లో పనికొచ్చేటువంటి ఏకైక మతం హిందూ మతం, ఏకైక ధర్మం వైదిక ధర్మం, తిరుగులేదు. నువ్వు దండయాత్ర చెయ్యవు, నువ్వు బౌద్ధ మతాన్ని పాటిస్తున్నావు, బాగానే ఉంది. అవతల వాడు పాటించాడు, దండెత్తాడు, అప్పుడు ఏం చేస్తావు? అప్పగించి కూర్చుంటామండి? ఆలోచించండి. అది ధర్మమా? ఎవరైనా చెబుతారా ధర్మం అని? ఎవరో దోపిడీ దొంగలు మార్చారు, బందిపోట్లు మార్చారు, చాలా అరుదైన విషయాలు అవి. నిత్యము వర్తించవు. శిక్ష పడి తీరవలసింది, యుద్ధం చేసి తీరవలసింది.
చూశారు కదా, బుద్ధుడి విధానం చాలా గొప్పదని పొగుడుతూనే బౌద్ధం వల్ల హిందూ మతం నాశనమైందని అక్కస్సు వెలగక్కాడు. అయ్యా, బౌద్ధం తర్వాతే హిందూ మతం పుట్టిందని రామాయణం చెప్తుంది. వాల్మీకి తన రామాయణంలో బుద్ధుడి గురించి రాశాడంటే దాని అర్థం ఏంటి? బౌద్ధం బోధించే శాంతి వల్ల రాజులు యుద్ధాలు చేయకపోవడం వల్ల పరాయి దేశస్తులు మన దేశాన్ని ఆక్రమించారని ఆరోపించారు. అయ్యా, రాజుల కోరిక మేరకు సైన్యంలో పనిచేసే వారిని బుద్ధుడు బౌద్ధంలో చేర్చుకోలేదు. ఈ విషయం మీకు తెలియదు. బుద్ధుడు బోధించిన శాంతి వద్దు అంటున్నారు. దెబ్బకు దెబ్బ కొట్టడమే హిందూ మతం ధర్మం అంటున్నారు కదా. మరి ఒకడు మరొకరిని చంపితే వాడిని చంపేయాలంటారు, అంతే కదా. అంటే మీ దృష్టిలో చట్టం న్యాయం అస్సలు పనికిరావు అన్నమాట. మీ మాటను బట్టి చూస్తే పోలీస్ స్టేషన్లు కోర్టులను మూసేయలేము. అదే జరిగితే ఎవడికి వాడు చంపుకునే ఆటవిక నాగరికతలో బ్రతకాలన్నమాట. మీ ఇంట్లో మీ ఆవిడ గారు లేదా మీ కుటుంబ సభ్యులను ప్రేమగా చూసుకుంటారా, లేక తప్పు చేశారని తన్ని ధర్మేస్తారా, లేక చంపేస్తారా? మీరు ఇంకో మాట అన్నారు, రాజ్య పాలనకైనా సామాన్యుడికైనా హిందూ మతమే న్యాయం చేస్తుందని. మరి హిందూ మతంలో దళితులు బీసీలు నేటికి వివక్షతను ఎందుకు ఎదుర్కొంటున్నారు? బహుజనులు కట్టిన గుళ్ళలో మీ బాపనోళ్ళే పూజారులుగా ఎందుకున్నారు? బహుజనులు మనుషులు కదా, లేక వాళ్లకు మీ దేవుడు వద్దన్నాడా? మీరు జనాలకు మంచిని చెప్పకపోయినా పర్లేదు, కానీ తప్పుడు ప్రచారాలతో సమాజానికి కీడు తలపెట్టకండి. చివరిగా చెప్పొచ్చేది ఏమంటే, బౌద్ధం గురించి పూర్తిగా తెలుసుకోండి. అన్నీ నాకే తెలుసు అనుకుంటే బౌద్ధ మతం గురించి చర్చకొద్దాం, ఆ చర్చిద్దాం.